ఓట్ల మార్పులు చేర్పులు తొలగింపు కోసం నిర్వహించి ఇంటింటి సర్వే పక్కగా నిర్వహించాలని తిరుపతి నియోజకవర్గ ఓటర్ అధికారి ఎన్ మౌర్య అధికారులను సిబ్బందిని ఆదేశించారు ఇంటింటి ఓటర్ల సర్వే నిర్వహణపై మంగళవారం కచ్చపి ఆడిటోరియం నందు సూపర్వైజర్లు పోతులెవల్ ఆఫీసర్లతో తిరుపతి నియోజకవర్గ ఓటర్ అధికారి ఎన్ మౌర్య సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పారదర్శకమైన ఓటర్ జాబితా కోసం ఇంటింటి సర్వే నిర్వహిస్తున్నామని అన్నారు ఓటర్ల జాబితాలో ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా ప్రతి సంవత్సరం ఈ సమర్థి రివిషన్ నిర్వహిస్తామని అన్నారు ఓటర్ల ఇంటింటి సర్వేకు పద్దెనిమిది రోజుల సమయం ఉందన్నారు వీరందరూ సమన్వయం చేసుకుని ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరైనా మరణించారా ఇల్లు మారా అడ్రస్లో మాత్రలు ఏమైనా ఉన్నాయా అనే వివరాలు సేకరించాలని అన్నారు కొత్త ఓటు నమోదు చేసుకునే వారికి పద్దెనిమిది సంవత్సరాలు నిండుండాలని కొత్త ఓటర్ నమోదుకు సంబంధించిన అన్ని ధ్రవత్రాలు పరిశీలించాలని అన్నారు డూప్లికేట్ షిఫ్టింగ్ మరణించిన ఓటర్లు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని అన్ని ధ్రువపత్రాలు క్షుణ్ణంగా పరిశీలించాలని అన్నారు ఈ సర్వేని చాలా జాగ్రత్తగా చేయాలని ఏవైనా సమస్యలు ఉత్పన్నమైతే ఉన్నతాధికారుల దృష్టికి తేవాలని అన్నారు ఈ సమ్మరీ రివిజన్లో ఏదైనా తప్పులు విచారిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు ఈ సమావేశంలో అదనపు కమిషనర్ చరణ్ తేజిరెడ్డి డిప్యూటీ కమిషనర్ అమరయ్య అర్బన్ తహసీల్దార్ భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు కొట్టండి అక్కడ రాస్తే మీ ఇష్టం కానీ ఇక్కడ ఈ ఫస్ట్ ఉంది కదా చెక్లిస్ ఫర్ వెరిఫికేషన్ ఆఫ్ ఫార్మ్ సిక్స్ క్లెయిమ్స్ అక్కడ కింద మేబీ యాక్సెప్టెడ్ అంటున్నారు కదా అక్కడ రాసి కింద రికమెండెడా మేబీ యాక్సెప్టెడ్ అట్లా రాయండి సార్ మీరు ఫార్మ్ సిక్స్ చేసేటప్పుడు న్యూ ఓటరా కాదా అని చూసుకోవడానికి యూ హ్యావ్ టు సీ ఆర్డినరీ రెసిడెంట్స్ ప్రూఫ్ ఆల్సో ఆర్డినరీ రెసిడెన్స్ అంటే మీరు అక్కడ నివసిస్తుంటే ఒక పర్సన్ మనకు ఆ ప్రూఫ్ ఉంటే చాలు ఈజ్ ఆర్డినరీ రెసిడెంట్ అక్కడ ఆ ఏరియాలో నివసిస్తున్నారని ప్రూఫ్ మనం ఎనీ ప్రూఫ్ ఇస్ ఫైన్ నేను ఏదైనా మీకు ఒకవేళ ఇన్ కేస్ ఉంటే యూ కెన్ గివ్ అప్లికేషన్స్ లేటర్ వీ కెన్ నాట్ టేక్ నౌ బికాస్ ఓన్లీ ఒక ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది ఆ ఫిఫ్టీన్ డేస్లో మనము వేరే వాళ్ళు మార్చి వాళ్ళని పెట్టి ఇవన్నీ ఇట్ విల్ టేక్ టైమ్ సో సమరీ రివిజన్ వరకు యూ పీపుల్ విల్ కంటిన్యూ డోంట్ కమ్ విత్ ఎగ్జప్షన్ విల్ నాట్ గివ్ అండ్ ఈ హౌస్ టు హౌస్ అనేది మీరు కొంచెం సీరియస్గా తీసుకొని హౌస్ టు హౌస్ చేయాలి ఎలక్షన్స్ ఏదైనా మిస్టేక్ అవుతే అలోన్ హూ ఎవర్ ఇస్ అలోన్ విల్ బి రెస్పాన్సిబుల్ డిబిఎల్ఓ బీట్ డిటిఆర్ఓ